బాధ కష్టం ఉంది, ఆయన పోతే చెబుతాను ముందు ఆందోళన పోదు.
ఆందోళన
ఇప్పుడు ఆ బాధ పోదు కానీ ఆందోళన పోదు.
ఆందోళన
చూసా భావం చూసారా, ఆందోళన పోగొట్టిందా?
పోగొట్టి
ఇప్పుడు భగవాన్ దగ్గరికి వెళ్తే నాకు నేనేం చేయాలి, ఎలా ఉండాలి, ఎట్లా ఉండాలి అని చెబుతారు, నాకు దారి దొరుకుతుంది అన్నప్పుడు ఏమైంది ఆయనకి?
ఎలా ఉండాలి అంటే ఆందోళన పోయింది. ముందు మైండ్
ముందు ఒక ప్రశాంతత వస్తుంది, ఒక భావం పోయింది, ఆందోళన అనే భావం పోయి ముందు ఒక ప్రశాంతత వస్తుంది.
ప్రశాంతత
ముందు వారిని చూడంగానే మనందరికీ ఒక జ్ఞానిని, ఒక గురువుని, ఒక వెంకటేశ్వర స్వామిని, ఒక శివుని చూస్తే ఏమనిపిస్తుంది?
ప్రశాంతత వచ్చేస్తుంది.
ముందు ఆందోళనలు, బాధలు, భయాలన్నీ పోయి ఒక భరోసా వస్తుంది.
భరోసా భరోసా వస్తుంది.
వచ్చిందా? ఏం చేసాం దానికి? ఏం చేసాం చెప్ప? బాధను పోగొట్టుకున్నారా? అవి తీర్చుకున్నారా? ఓ భావాన్ని మార్చుకున్నారా?
జస్ట్ భావం మారి
మారింది. భావం మారటం వల్ల ఏమొచ్చిందో కూడా చూసారా?
చూశాను కదా,
చూశారు కదా. ఇప్పుడు మీకు ఏమర్థమైంది?
భావం మారితే నా
భావం మారితే నా బాధ పోతుందని అర్థమైందా?
బాధ పోతుందని అర్థమైంది.
ఇప్పుడు అదే చెబుతున్నారు భగవాన్. ముందు ఆ బాధ నేనే భావాన్ని మార్చుకుంటే నీకేదో అదే ఉన్నది అని చెబుతున్నారు. మీకు అర్థమైందా?
అర్థమైంది, చాలా బాగుంది.
నా దగ్గర కూడా ఎవరన్నా కష్టం చెప్పుకోవాలని భర్త పోయో భార్య పోయో ఇబ్బందుల్లో వస్తే ఏడుస్తుంటారు వాళ్ళు, ఏడుస్తారు పాపం బాధని చెప్పుకుంటే ఒక ఆలంబన దొరికిందని బాధపడతారు. ఆ భర్త పిల్లలు ఉండి వాళ్ళకి కొద్దిగా వాళ్ళు అనీజీగా సముదాయించ వద్దు, ఏడవద్దు, వాళ్ళకి వద్దంటారు.
వద్దండి
నేనేమంటాను, నువ్వు బాధ ఏడు అంటాను. ముందు అది పోగానే స్థిమిత పడతారంటారు. ముందు ఏమంటారు చూడండి, ఏడ్చే వాళ్ళని బాధలోను ముందు స్థిమిత పడమ్మ అంటే భావాన్నే మార్చుకోమంటున్నారు. పరిస్థితుల్ని ఉన్న ఆ పరిసరాలని తర్వాత విషయాన్ని కాదు, ముందు నీ భావాన్ని స్థిమితపడు. ఒక స్థిమిత పడినీవురా, ఊరికే చేస్తారు, స్థిమిత పడినీరా, స్థిమిత పడండి అని అంటారు. చూడండి ఎంత గొప్పదో. ఆ స్థిమిత పట్టాన్ని ఏదైతే ఉందో గుర్తుపెట్టి దాంట్లో ఉన్న ఆనందం అనండి, దాంట్లో ఉన్న ప్రభావం అనండి, అది ఒక భావం యొక్క ఒక అద్భుతమైన స్థితి. అది అలా ఉండగలిగితే చాలు. అది తప్పితే ఇంకోటి లేదు రవి గారు, వేరే మార్చటానికి ఏం లేవు. ఏ మార్చటానికి, ఆత్మను తెచ్చిపెట్టుకోవడానికేమో కొన్ని దానికి ఒక అనుభవం, ఆత్మ అనుభవంలో ఆత్మకుండే అనుభవాల్లో ఒక అనుభవం ఏదన్నా ఉంటే దానికి అనుభూతి ఉంటే తీసుకొచ్చి పెట్టొచ్చు. మనసుకు అనుభవం ఒక అనుభూతి ఉంది, పోనీ మనసుకున్న అనుభవాలు అనుభూతులేమో మారుతున్నాయి. ఆత్మానుభవం ప్రశాంతత ఆనందం తప్పితే ఇంకోటి లేదు. అదేమో అందరిలో సహజంగానే ఉంది. పిల్లాడు చూడు, అబ్బా వాడు ఎంత ఆనంద కిరింతల్లో ఉన్నాడు, ఆనంద తాండవం ఆడుతున్నాడు అంటారు.
కోరికల్లో ఉన్నాడు.